Welcome to M M C News.
స్ట్రైట్గా నిలబడుకో. ఇక్కడికి చేతులుంచు.
Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
ప్రతి నిత్యము ఇరవై రెండు సంస్థలకు సంబంధించినటువంటి సంఘాలు కానీ, సంస్థలు కానీ, పార్టీలు కానీ ఇరవై రెండు ఆర్గనైజేషన్స్ ఇక్కడ ఉండారు. ఇరవై రెండు ఆర్గనైజేషన్స్ నుంచి ఇరవై రెండు మందిని కమిటీ సభ్యులుగా నియమించడము. తర్వాత ఈ రోజు నుంచి వెంకటగిరి మండలం ఒక టీము, డక్కిలి మండలానికి ఒక టీము, బాలాయపల్లి మండలానికి ఒక టీము, వెంకటగిరి రూరల్ అర్బన్కి రెండు టీములు, నాలుగు టీములు ఈ రోజు నుంచి చలో వెంకటగిరి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రజల మధ్యకి ఈ రోజు నుంచి వెళ్ళడానికి కూడా ఆ కమిటీలు కూడా ఫామ్ చేయడం జరిగింది. ఓవరాల్గా ఇరవై రెండు మందితో కమిటీ ఉంది. మళ్ళా మండలానికి ఒక్కొక్క టీము, ఒక్కొక్క టీం అంటే ఒక నాలుగైదు రకాలైనటువంటి వర్గాల నుంచి ఒక్కొక్క వెహికల్లో పోయేదానికి ఆ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ పోస్టర్లు ప్రింట్ అయినాయి, పాంప్లెట్స్ ప్రింట్ అయినాయి దీనికి సంబంధించి. తర్వాత రాత్రి ఏకగ్రీవంగా ఒక తీర్మానం కూడా చేయడం జరిగింది. ప్రభుత్వమే ఈ విగ్రహాన్ని మనం రెండు డిమాండ్లు ఈ ఈ సంఘం నుంచి మనం చేస్తున్నాం. ఒకటి, ఇంత దౌర్జన్యం చేసినటువంటి వ్యక్తుల్ని వెంటనే అరెస్ట్ చేయాలా. రెండో డిమాండ్గా ప్రభుత్వమే విగ్రహాన్ని నిర్మించాలి వెంటనే. ఈ రెండు డిమాండ్లతోనే ముందుకు పోతాం పోవడం జరుగుతూ ఉంది. ఒకవేళ అటు జరగకపోతే మన బ్రదర్ చెప్పినట్లుగా అది కూడా రాత్రి ఒక తీర్మానం చేసే చేయడం జరిగింది. జరగకపోతే మనమే కూడా విగ్రహాన్ని ఎప్పుడు పెట్టాలా, ఎట్లా పెట్టాలి అనేది కూడా మనమే పెట్టడానికి కూడా సిద్ధపడి ఉన్నాము. అందరూ రాత్రి తీసుకున్న నిర్ణయం కమిటీ. ఇది ఇంతవరకు జరిగినటువంటి అంశము. కాబట్టి ఇప్పుడు మీడియా మిత్రులు అందరూ వచ్చింటే పోస్టర్ రిలీజ్ చేసి మళ్ళీ మా కార్యక్రమాన్ని కొనసాగించుకుంటాం, అంతే కదా.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అంబే అంబేద్కర్ విగ్రహాన్ని విధ్వంసం చేసినటువంటి దుర్మార్గులు వెంటనే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని విగ్రహాన్ని విధ్వంసం చేసిన దుర్మార్గులు వెంటనే అదే స్థానంలో అంబేద్కర్ విగ్రహాన్ని ప్రతిష్టాపన చేయాలి, ప్రతిష్టాపన చేయాలి. అదే స్థానంలో అంబేద్కర్ విగ్రహాన్ని ప్రభుత్వమే స్వచ్ఛ ప్రభుత్వమే అంబేద్కర్ గారి విగ్రహాన్ని కల్పించాలి. వెంకటగిరి పట్టణంలో అన్ని విగ్రహ అంబేద్కర్ విగ్రహాలకు రక్షణ కల్పించాలి. వెంకటగిరిలో ఉన్న అన్ని అంబేద్కర్ విగ్రహాలకు రక్షణ రక్షణ కల్పించాలి. వెంకటగిరిలో ఉన్న అన్ని అంబేద్కర్ విగ్రహాలకు
పోరాడతాం విగ్రహాన్ని పెట్టేంత వరకు, పోరాడతాం విగ్రహం పెట్టేంత వరకు, పోరాడతాం విగ్రహం పెట్టేంత వరకు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జయప్రదం చేయండి రేపు జరగబోయేటువంటి వెంకటగిరి చలో కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. రేపు చలో వెంకటగిరి కార్యక్రమాన్ని. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఇరవై తేదీ సోమవారం రోజు వెంకటగిరిలో జరిగేటువంటి పెద్ద బహిరంగ సభను జయప్రదం చేయండి.
తేదీ అర్ధరాత్రి తర్వాత అంటే పదమూడో తేదీ ఎన్నికలు ఉండగా పన్నెండో తేదీ అర్ధరాత్రి దుర్మార్గంగా ఈ అడ్రోడ్డు సెంటర్లో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని తల నరికి ఈ సమాజానికి దుండగులు ఒక సవాల్ని ఇసిరారు. ప్రజాస్వామ్యాన్ని ప్రజాస్వామ్యం మీదనే ఒక దాడి చేశారు. ఎన్నికలు అనేటివి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం ద్వారా మనకిచ్చినటువంటి ఆయుధాన్ని ఉపయోగించుకోకుండా చేయడానికి ఒక దుర్మార్గమైనటువంటి చర్యకు పాల్పడి సమాజానికి ఒక సవాల్ని ఇచ్చినటువంటి దుండగుల్ని ఈ రోజుకి కూడా పట్టుకోవడంలో కానీ, శిక్షించడంలో కానీ, గుర్తించడంలో కానీ, ప్రభుత్వం నుంచి స్పందనలో కానీ ఎలాంటి రాకుండా నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఇది చాలా ఖండించదగ్గ విషయం. యావత్ దళిత జాతి కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఆయన దళిత నాయకుడని ఎవరన్నా అనుకుంటే అది వాళ్ళ మూర్ఖత్వం. ఆయన జాతీయ నాయకుడు. ఈ జాతికి ఈరోజు మన ప్రభుత్వం నడుస్తూ ఉందన్నా, ప్రజాస్వామ్యంలో మనం ఉన్నామన్నా ఆయన చేసినటువంటి కృషి, ఆయన రాజ్యాంగం ద్వారా మనకిచ్చినటువంటి హక్కులు. కాకపోతే దళితులుగా ఆయన రక్త బాంధవులుగా ముందుగా దళిత వర్గాలకు చెందినటువంటి వర్గ బహుజన వర్గాలకు చెందినటువంటి వాళ్ళము స్పందించడంలో ఆయన మా రక్త బంధువు కాబట్టి స్పందిస్తాం. కానీ ఈ రోజుకి ఇది కేవలం దళిత సమస్యగా తీసుకోరాదని ఈ సమాజానికి తెలియజేస్తాం. వెంకటగిరి ప్రజలందరూ కూడా ఎవరో ఒక లుచ్చ, ఒక దుర్మార్గుడు ఆ వెనకాలండి ఈ కార్యక్రమాన్ని నడిపిస్తే అతన్ని ఒక్కడనే నిందించుతాం. మీరందరూ కూడా వెంకటగిరి పట్టణ ప్రజలందరూ కూడా కానీ మిగతా కులాలన్నీ కూడా ఈ కార్యక్రమానికి సంఘీభావం తెలిసి దీన్ని ఖండిస్తారని కూడా మేము పిలుపునిస్తూ, రేపు సోమవారం జరిగే చలో వెంకటగిరి కార్యక్రమాన్ని దళితులు, గిరిజనులు, బహుజనులు, మేధావులు, విద్యార్థులు, యువకులు, వెంకటగిరి ప్రజానీకము, చుట్ల జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంబేద్కర్ వాదులు అందరూ కూడా స్పందించి ఈ కార్యక్రమాల్లో పాల్గొని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం.